Shri Sachidananda Sadguru Sainath Maharaj key జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. జై సాయి మాస్టర్. సాయిబాబా మాసపత్రిక వ్యాసం పేరు క్రీస్తు చెప్పిన దేవరాజ్యం లభించేది ఎవరికి? రచన పూజ్య ఆచార్య శ్రీ ఎక్కిరాల భరద్వాజ. మనస్సుకి ప్రాణచలనానికి అవినాభావ సంబంధం ఉన్నందువల్ల ఆ భావాన్ని నిలుపుకున్నప్పుడు కూడా క్రమంగా మనోవృత్తులు అణిగి అంతటా ఒకే శక్తి చైతన్యం నిండి ఉన్నాయి అనే రూపాన్ని సాధకుడి చైతన్యం ధరిస్తుంది. దీనినే బ్రహ్మ తదాకార వృత్తి అంటారు. ఈ వృత్తి స్థిరపడినప్పుడు తాను శరీరానికి పరిమితమైన చైతన్యమేననే భావం తొలగిపోతుంది. ఈ భావం తొలగిపోయిన తర్వాత బ్రహ్మతదాకార వృత్తి నిలుపుకోవలసిన ఆవశ్యకత తొలగిపోతుంది. అదే జీవన్ముక్తి. దానినే యేసుక్రీస్తు భూమిపైన సాధించబడే భగవంతుని సామ్రాజ్యంగా, అంటే kingdom of heaven on earth అని చెప్పారు. ఇది ప్రతివానికి కూడా అందుబాటులోనే ఉన్నదని the kingdom of heaven is at hand అని కూడా చెప్పారు. అంతటి ఉత్తమ స్థితి అందుబాటులో ఉండి కూడా తెలియక అజ్ఞానపూరితాలైన వికారాల లంపటంలో తాను చిక్కుకుని ఉన్నాడని గుర్తించినవాడు తన అజ్ఞానానికి సంతాపం చెందకపోడు. ఆ సంతాపాన్నే రిపెంటెన్స్ అంటారు క్రైస్తవులు. అటువంటి అజ్ఞానాన్ని దాటిన సిద్ధపురుషుడి వైభవం ఎంతటిదిగా ఉంటుందో యేసుప్రభువు, షిరిడి సాయిబాబా వంటి మహాత్ములను చూసిన వారందరికీ వారి వారి మనఃపరిపాకానుసారం ఆ పరితాపం తీవ్రతాభేదంతో కలుగుతుంది. ఆ పరితాపంతో దుఃఖించేవాడు ముక్తిని పొందే వరకు తన యత్నాన్ని మానలేడు. దీనినే యేసుక్రీస్తు blessed are they that mourn, for they shall be comforted, శోకార్తులు ధన్యులు, వారు ఓదార్చబడుదురు అని చెప్పారు. అటువంటి పరితాపాన్ని పొందినవారు మొదట తమ దుస్థితిని చూసుకుని దైన్యాన్ని పొందుతారు. ఆ దైన్యం యొక్క తీవ్రతే ఈ పరితాపంగా పరిణమిస్తుంది. అందుకే యేసుక్రీస్తు blessed are the poor in spirit, for theirs is the kingdom of heaven, ఆత్మ విషయంలో దైన్యాన్ని పొందినవారు ధన్యులు, దేవరాజ్యం వారిది అని చెప్పారు. అటువంటి వారికి సాధన చేసి పవిత్రతను పొందాలనే కోరిక ఆకలిదప్పులలాగా దుర్భరమై అహర్నిశలు వారిని ఆవేశిస్తుంది. ఆ స్థితి పొందిన వారికి ముక్తి తప్పక లభిస్తుందని మహాత్ములందరూ ఏకగ్రీవంగా చెప్తున్నారు. యేసుక్రీస్తు మత్తయి సువార్త ఐదవ అధ్యాయంలో ఆరవ వాక్యంలో అదే చెప్పారు. ఈ విషయాన్నే హిందూ, బౌద్ధ, ఇస్లాం గ్రంథాలు వివేక వైరాగ్యాలు తీవ్రత చెందినప్పుడు భగవంతుని పొందాలనే కోరిక తీవ్రతరమవుతుందని, ఆ స్థితిని పొందిన వారికి మోక్షం ప్రాప్తిస్తుందని చెప్తాయి.
కాకుంటే బౌద్ధులు దైవం అనే పదం బదులు పూర్ణజ్ఞానాన్ని పొందటం అన్నారు. వారి గ్రంథాలలోని పర్యాయ పదాలు బుద్ధత్వము, నిర్వాణము. సరిగ్గా ఇటువంటి సూక్తులే శ్రీ రామకృష్ణ పరమహంస ఉపదేశాల్లోనూ ఇంకా ఇతర మహాత్ముల బోధల్లోనూ చూడవచ్చు. ఈ స్థితిని పొందిన సాధువులకు గతంలోని వారి అజ్ఞాన స్థితిపైన వారికే తీవ్రమైన దైన్యము, పరితాపము ఉండటం వల్ల సాటి జీవుల అజ్ఞానం పట్ల ఆగ్రహం కలిగే బదులు జాలి, దయ కలుగుతాయి. ఆ స్థితే దైవానుభవం వారికి సమీపించినట్టు సూచిస్తుంది. అందుకే యేసుక్రీస్తు మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ఏడవ వాక్యంలో కృపావంతులు ధన్యులు, వారు కృపను పొందుదురు అన్నారు. దీనినే భగవద్గీత సర్వభూత హితే రతాః, అన్ని భూతముల హితమునందు తీవ్రమైన కాంక్ష కలవారు అని చెప్పింది. దీనిని గురించే బౌద్ధ గ్రంథాలలో బోధిసత్వునికి సర్వభూతాలకు ముక్తిని కలిగించే వరకు తాను పరనిర్వాణం చెందరాదు అన్న కరుణాపూరితమైన నిశ్చయం కలిగినట్లు చెప్తారు. ఆ స్థితిలో సాధకుడి హృదయం తీవ్ర మోక్షకాంక్ష చేత ఇతర వికారాల నుండి పవిత్రత చెందుతుంది. దానిని గురించే యేసు మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ఎనిమిదవ వాక్యంలో నిర్మల హృదయులు ధన్యులు, వారు దేవుని దర్శింతురు అని చెప్పారు. ఆ స్థాయికి వచ్చిన వారు జీవుల మధ్య శాంతిని నెలకొల్పి వారికి మంచి ఉద్బోధ చేయటం వారికి సహజమవుతుంది. దీన్ని గురించే మత్తయి సువార్తలోని ఐదవ అధ్యాయంలోని తొమ్మిదవ వాక్యంలో చెప్పి ఉంది, శాంతి స్థాపకులు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుతురు అని. అందుకే శ్రీ రామకృష్ణ పరమహంస, శ్రీ సాయిబాబా, కబీర్, నానక్ వంటి మహాత్ములందరూ జాతి, కుల, మతద్వేషాలను తొలగించి సామరస్యాన్ని నెలకొల్పబూనారు. జై సాయి మాస్టర్. ఈ వ్యాసం మతమెందుకు అనే గ్రంథం నుండి సేకరించబడింది. జై సాయి మాస్టర్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై.